ఏమన్నాడు? రాజాసాబ్కి సంబంధించింది కానీ లేకపోతే మిగతా సినిమాల పేర్లు చెప్పకపోయినప్పటికీ కూడా నిన్నీ మధ్య కాలంలో ఇచ్చినటువంటి ఒక మెమోలన్నీ కూడా నాకు దగ్గరికి రాలేదు, నాకు తెలియదు, నేను ఏ నిర్ణయము తీసుకోలేదని చెప్పని పెద్ద మనిషి చెప్పిండు. హరీష్ రావు గారు తప్పు ఎట్లెట్లా చేస్తావా, నువ్వు మంత్రివా, నువ్వు లేకపోతే నువ్వు ఏం పని చేస్తున్నావు, మంత్రి పని చేయకుండా నీ డిపార్ట్మెంట్కి సంబంధించి నీ మంత్రిత్వ శాఖలో వేరే నిర్ణయాలు ఎట్లా తీసుకుంటున్నారు అని చెప్పని ప్రశ్నించి చేసి జరుగుతున్నట్టు ఒక తప్పిదాన్ని, కమిషన్ని, దోపిడీని, అవినీతిని ప్రశ్నించగానే మళ్ళా ఈ మాట మాట్లాడిండు. మీకేం అర్థమవుతుంది చెప్పండి. నాకు అర్థమైంది నేను చెప్తా. మొదటి వీడియోలేమో అక్కసు, నాకు తెలవకుండా ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్న పెద్ద మనుషులు, ముఖ్యమంత్రి సన్నిహితులు ఇష్టం వచ్చినట్టుగా స్పెషల్ పర్మిషన్లకు నచ్చిన వాళ్లకు పెద్ద పెద్ద పర్మిషన్లు ఇచ్చేసి వాళ్లకు డబ్బులు వసూలు చేసుకోమని చెప్పని మెమోలు జారీ చేస్తున్నారు, వాళ్ళు కమిషన్లు దొబ్బుతున్నారు, నాకు మాత్రం కమిషన్లు రావట్లేవు అని చెప్పని ఫ్రస్ట్రేషన్ ఇండైరెక్ట్గా ఫస్ట్ వీడియోలో చెప్పిండు. హరీష్ రావు గారు మాట్లాడంగానే మొత్తానికి ఇది ఏందో అని చెప్పని అండర్ the table కమిషన్లు సెటిల్ అయ్యి ఉండొచ్చు, వచ్చిన డబ్బులన్నీ కూడా పంచుకోవడం జరిగి ఉండొచ్చు. మళ్ళీ ఇమీడియట్గా ఏమంటా ఉండు, ముఖ్యమంత్రి మా డిపార్ట్మెంట్లో జోక్యం చేసుకోడు అని చెప్పాడు. మరి ఈ హోంమంత్రిత్వ శాఖ నుండి వచ్చిన ఈ మెమోలు నీకు తెలిసి వచ్చినాయా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తెలియకుండా వచ్చినాయా? మొదటి వీడియోలేమో నువ్వు అట్లా మాట్లా మొదటిసారి మాట్లాడినప్పుడేమో నాకు తెలియదు అన్నావు, రెండోసారి ఏమో మాకు తెలియకుండా రాదు, ముఖ్యమంత్రి గారు మా దాంట్లో జోక్యం చేసుకోరు అని చెప్పని మాట్లాడిందంటే మీ ఇద్దరి మధ్యన అండర్ టేబుల్ ట్రాన్సాక్షన్స్ ఏం జరిగినాయి, ఏం అండర్స్టాండింగ్ జరిగింది, ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్యమంత్రి సన్నిహితులు తీసుకున్నట్టు కమిషన్లో నీకు వాటా వచ్చిన తర్వాత నీ మాట మార్చినవా అని చెప్పని వాళ్ళు రేవంత్ రెడ్డిని ప్రశ్నించాల్సిన పరిస్థితి, ముఖ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ప్రశ్నించాల్సిన పరిస్థితి. గింత చిల్లరగా ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు వీళ్ళు. ఇంత చిల్లరగా ప్రభుత్వాన్ని నడుపుతూ కమిషన్లు, ప్రతి దాంట్లో కమిషన్లు, కాంట్రాక్ట్లల్లా కమిషన్లు, భూములు అమ్మితే కమిషన్లు, భూములు కొంటే కమిషన్లు, ఆఖరికి సినిమా ఇండస్ట్రీలో కూడా ఇట్లా కమిషన్లకు పాల్పడుతూ ఇవాళ విచ్చలవిడి దోపిడికి పాల్పడుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కర్రు కాల్చి వాత పెట్టాలా అని చెప్పని నేను సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ నేను ఒక విషయం అడగదలుచుకున్నా ప్రభుత్వాన్ని. నీ పేరు చెప్పలేదు అని చెప్పని, పేరు గుర్తు రాలేదని చెప్పలేదని కాదు, పాపం మెమరీ ఎవరికైనా డాష్.